Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు టేస్టీగా స్పైసీగా చేసుకునే టమాటో రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఇడ్లీకి కానీ దోశకు కానీ అన్నంలో కానీ అద్దరిపోతుందన్నమాట. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని మనము వెల్లుల్లి వేసుకోవాలన్నమాట, గార్లిక్ వేసుకోవాలి. గార్లిక్ వేసుకున్న తర్వాత మనకి పచ్చిమిర్చి మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. నేను స్పైసీగా చేస్తున్నా కాబట్టి పచ్చిమిర్చి ఇవి కారంగానే ఉన్నాయి, సో ఇవి ఎక్కువగానే వేసాను అనమాట. ఇవి రెండు మనం కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో మనము ఇప్పుడు కొంచెం నువ్వులు వేసుకోవాలి. కొంచెం నువ్వులు వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలన్నమాట. ఈ టమాటో పచ్చడి అసలు దేంట్లోకైనా కాంబినేషన్ అద్దరిపోతుందండి. ఈ అన్నిట్లోకి మనకి సెట్ అవుతుందన్నమాట. ఈవెన్ రోటీకి, చపాతీకి, ఇడ్లీకి, దోశకి, అన్నంకి, అసలు అన్నిటికీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట ఈ టమాటో రోటి పచ్చడి. సో ఇది మనం చేసి పెట్టేసుకుంటే మనకి దేనికైనా వచ్చేస్తుంది అనమాట. సో నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనము టమాటో కట్ చేసి వేసుకోవాలన్నమాట. టమాటో మీడియం సైజు ఉంటే మనం ఫోర్ పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం పెద్దగా ఉన్న ఎన్ని పీసెస్ అయినా చేసుకోవచ్చు, కొంచెం చిన్నగా కట్ చేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత నేనైతే ఒక సిక్స్ టు సెవెన్ టమాటోస్ వేసుకున్నాను అనమాట. అన్నీ మీడియం సైజే ఉన్నాయి. సో సిక్స్ టు సెవెన్ టమాటోస్కి నేను రో రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత దీన్ని మనం మగ్గించుకోవాలన్నమాట కొంచెం సేపు. ఎలా అంటే ఈ టమాటోలు అన్నీ మొత్తం దగ్గరికి రావాలన్నమాట. సో దీంట్లోనైతే నేను కొంచెం పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత దీన్ని మనము ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టేసుకోవాలన్నమాట. లిడ్ పెట్టేసుకొని కాసేపు వదిలేయాలి. అప్పుడు అవి నీరు వచ్చేసి మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట టమాటో. సో ఇదంతా నేను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి, సో అందుకే నేను మళ్ళీ వేయించలేదు అనమాట. వేయించిన పల్లీలు వేసుకున్నాను. వేసుకొని దాన్ని చల్లార్చుకోవాలన్నమాట. అది చల్లారే లోపు మనము రోటి పచ్చడి, టమాటో రోటి పచ్చడికి మనం పోపు పెట్టేసుకోవాలి. మనము చిన్న బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనము మినపప్పు వేసుకోవాలన్నమాట. మినపప్పు దీనికి చాలా బాగుంటుందన్నమాట. కొంచెం పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మినపప్పు వేసుకొని దాంట్లోనే మనము ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేసుకొని మనము కరివేపాకు వేసుకొని కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మనము దీన్నంతా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఆఫ్ చేసుకోవాలి. మనకి టమాటో అదంతా మనము మిక్సీలో వేసుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత దాన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకొని ఈ తాలింపు వేసేసుకుంటే మనకైతే టమాటో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. దోశ, ఇడ్లీ అట్లా ఏమన్నా టిఫిన్స్ చేసినప్పుడు ఇది చేసేసుకుంటే ఇది ఆ టిఫిన్కి అవుతుంది, ప్లస్ అన్నంలో కూడా అవుతుందన్నమాట. సో ఎమ్ ఉంటుంది.
మళ్ళీ ఇంకా స్పైసీ స్పైసీ ఉంటుందన్నమాట. సో ఇదైతే ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే మిక్సీ జార్ తీసుకొచ్చి దాన్ని అయితే మిక్సీ చేయబోతున్నాను. సో ఇంకా నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. అలాగే ఇంకా షాపింగ్ వీడియోస్, అలాగే మా pick your cart business videos కూడా ఉన్నాయి. పక్కా అన్నీ చూడండి. సో నేనైతే గ్రైండ్ చేసి పెట్టేసుకొని మిక్సీ అయితే పెట్టేసుకొని పోపు వేసేసాను అనమాట. సో నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.